రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలకి సూపర్ కాంబినేషన్ ఉండే కొత్తిమీర టమాటా పచ్చడి.
Hi everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. అండ్ ఇంకా రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలకి కూడా చాలా బాగుంటుంది కొత్తిమీర టమాటా పచ్చడి వచ్చేసి. ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పుడు నేను చెప్పే సింపుల్ ప్రాసెస్లో మీరందరూ ఒకసారి ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే so please do like, share and subscribe to my channel. And ఇంకా లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కారానికి తగినన్ని పచ్చికాయలు వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయినాక 2 చిన్న సైజులో ఉన్న టమాటా ముక్కలను కూడా కట్ చేసి వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా అనేది కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాతకి మూత తీసి చూస్తే టమాటా అనేది కొద్దిగా సాఫ్ట్ అయి ఉంటుంది. మనం ఇప్పుడు ఈ స్టేజ్లో కొత్తిమీర అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ కాడలతో వేసాను. కాడలతో వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలిపి మంచిగా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ కొత్తిమీర టమాటా పచ్చడి అనేది సూపర్గా ఉంటుంది. పుదీనా పచ్చడి అయినా ఏ పచ్చడి చేసినా అనేది దానికి మించి ఇది కొత్తిమీర టమాటా పచ్చడి సూపర్గా ఉంటుంది. మూత పెట్టుకొని ఇలా కొత్తిమీర అనేది కొద్దిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. కొత్తిమీర ఒక 50% ఉడికినాక మనము అందులోకి చింతపండు వేసుకోవాలి, పులుపుకి తగినంత. చింతపండు వేసినాక 7-8 ఎల్లిపాయలు కూడా పొట్టు తీసి అందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు మనం చింతపండు అనేది ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాతకి మూత తీసి చూస్తే మనకు ఆల్మోస్ట్ అన్నీ అనేటివి కుక్ అయ్యి ఉండిపోతాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము రుచికి సరిపడా ఉప్పు అండ్ పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంత ఒకసారి కలుపుకోవాలి. కలిపినాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒక 5 మినిట్స్ అవి చల్లారనివ్వాలి. చల్లారినాక మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం కొత్తిమీర అనేది మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయినాక మనం ఈ పోపు అనేది పచ్చడిలో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ.
కొత్తిమీర పచ్చడి అయిన తర్వాతకి నేను ఇక్కడ వేడి వేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి వేసుకొని తింటున్నా, చాలా బాగుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతీకి, జొన్న రొట్టెకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you.